ఏం వెతుకుతున్నావే?
ఏం లేదక్కా.
సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను పైకెళ్ళి బట్టలు మడతేసి వస్తాను.
సరే అక్క.
తాళాలు రిపేరు చేస్తాం.
సూపర్. ఏవండి ఏవండి?
చెప్పండి అమ్మా.
మా ఇంట్లో తాళం పోయింది, కొత్తది చేసిస్తారా?
తప్పకుండా అమ్మా. పాత తాళం ఏమైనా ఉందా?
అదే ఉంటే నిన్నెందుకు పిలుస్తాన్రా? చూస్తాను రండి.
సరే అమ్మా.
తాళమేం లేదండి, తాళం బుర్ర ఒక్కటే ఉంది. ఇదిగో దీనికి చేయండి.
ఇది మీ ఇంటి మెయిన్ డోర్కి వేసేదా మేడం?
అవునండి.
ఎవరే ఇతను?
అక్క, బావకు చెప్పొద్దక్క, నేను ఈ తాళం కూడా పోగొట్టేశానని.
సరిపోయింది. స్కూటీ తాళం పోగొట్టేశావు, ఆ తర్వాత లాకర్ తాళం పోగొట్టేశావు, ఇప్పుడు ఏకంగా ఇంటి తాళమే పోగొట్టేశావా?
ప్లీజ్ అక్క, బావతో చెప్పొద్దు. వీళ్ళతో అన్ని తాళాలు ఇప్పుడే చేపిద్దాం.
తాళం చేసేవాళ్ళు తాళం చేసి మాకు ఇచ్చేయాలి కానీ దాని అచ్చు మీ దగ్గర పెట్టుకుంటున్నారేంటి? మేము ఇంట్లో లేనప్పుడు కన్నం వేయడానికా? తాళం చేస్తామని ఇంటి దగ్గరికి వచ్చే వాళ్లకు మీ ఇంటి తాళం అచ్చుని దొరికేలా చేయకండి, జాగ్రత్త.